శ్రీకాళహస్తిలో తొట్టంబేడు మండలంలోని పెద్దకన్నలి గ్రామం నందు ప్రభుత్వ పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొని విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియజేసిన పలు సమస్యలను పరిష్కరించే దిశగా కార్యాచరణ చేపడతామన్నారు. పెద్దకన్నలి గ్రామం నందు రోడ్డు నిర్మాణానికి చేపట్టిన కార్యక్రమంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి పాల్గొని భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి, తొట్టంబేడు మండలం అధ్యక్షులు గాలి మురళీనాయుడు, కన్నలి ప్రతాప్ రెడ్డి, తొట్టంబేడు ఎంపీడీఓ తహసీల్దార్లు, డాక్టర్ చిత్తూరు జిల్లా అబ్జర్వర్, ఎంఈఓ, ఎంఈఓ 2 మండల పాఠశాల కమిటీ చైర్మన్, ఏఎన్ఎంలు, సచివాలయ సిబ్బంది మరియు అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ స్కూల్కి వచ్చినాం. అందరూ కూడా పేరెంట్స్ ఇక టీచర్స్ అందరూ కూడా ఇంటరాక్ట్ అయ్యాం. మరి లోకేష్ అన్న చేపట్టిన ఈ కార్యక్రమం చాలా బాగుంది. వాళ్ళకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వచ్చిన తర్వాత ఏంటంటే కొద్దిగా బాత్రూమ్స్ ఇబ్బంది ఉందని తెలిసింది. తర్వాత బిల్డింగ్ కూడా కొద్దిగా బాగుపరచాలా. మరి పిల్లలు ప్లే గ్రౌండ్స్ కూడా ఇష్యూస్ ఉన్నాయని తెలిసింది. ఇవన్నీ కూడా మేము కూడా వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ బస్సెస్ ఇష్యూస్ ఉన్నాయని తెలిసింది. అట్నే రోడ్ క్రాసింగ్ చేసేటప్పుడు కూడా హైవేలో ఇబ్బంది కూడా చెప్పారు. ఇవన్నీ కూడా ఇష్యూస్ మరి గవర్నమెంట్ నోటీస్ తీసుకెళ్తాం. ఇమీడియట్గా సాల్వ్ చేసేదానికి ఎట్లా చేస్తాం అనేది ఇమీడియట్ టేకప్ చేస్తాం. 268 మంది ఈ స్కూల్లో చదువుతా ఉన్నారు. బాత్రూమ్స్ కూడా ఒక 4-5 ఉన్నాయంట. ఇమీడియట్గా సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇంకో 10 బాత్రూమ్స్ కట్టించి ఒక 5 బాత్రూమ్స్ గర్ల్స్కి, 5 బాత్రూమ్స్ బాయ్స్కి అలా పెడదామని చెప్పి ఆలోచన చేస్తాను. తప్పకుండా దీన్ని ఇంకో వచ్చే ఒక 2-3 మంత్స్లో నేను చెప్తాను, అన్ని టైం బౌండ్ పెడుతుంటాను కాబట్టి ఇంకొక 2-3 మంత్స్లో అవి రెడీ చేసేదానికి నేను ఎట్లా చేయాలనేది చేస్తాం. అట్నే కాళహస్తిలో కూడా గడిచిన ఒక 1 వీక్లో మరి అందరి ఎస్పీ, డిఎస్పీ, సిఆర్ అందరూ కూడా కంగ్రాట్ చేస్తున్నాం. ఎందుకంటే దగ్గర దగ్గర 21 కేజీ గాంజా పట్టున్నాం. అట్నే 51 మందిని అరెస్ట్ చేశాం. ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో, ఎవరైతే సెల్ చేస్తున్నారో వారందరూ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈగిల్ భాగంగా మరి లోకేష్ అన్న గారు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఓ ఫ్రీ హ్యాండ్ ఇచ్చి ఈ గాంజాయిని కావచ్చు, డ్రగ్స్ కావచ్చు అరికట్టమని చెప్పారు. అదే విధంగా పోతున్నాం. అట్నే వచ్చే కంపెనీస్ కూడా లోకేష్ అన్న గారు మరి లాస్ట్ టైం మనం మాట్లాడినప్పుడు కంపెనీస్ కూడా మరి కాళహస్తికి ఇస్తారని మాట ఇచ్చినారు. తప్పకుండా ఒక ఈ ఐసర్ ఐఐటి ఐసర్ దగ్గర కూడా ఒక 3-4 కంపెనీస్ కొత్త రాబోతున్నాయి. అట్నే రిలయన్స్ వాళ్ళు కూడా కొత్త బ్రాంచ్ కూడా పెట్టబోతున్నారని చెప్పి తెలిసింది. అట్నే తొట్టంబేడు మండలంలో కూడా దగ్గర 4 ఫ్యాక్టరీస్ కొత్త రాబోతున్నాయి. అవన్నీ కూడా అలాట్మెంట్ అయినాయి, వర్క్ కూడా స్టార్ట్ కాబోతుంది. అట్లనే తొట్టంబేడులో ఏపీఐఐసీ వర్క్ కూడా ఒకటి ఉంది. అది దగ్గర 450 కోట్లతోని స్టార్ట్ చేస్తున్నారు. అది కూడా త్వరలో ఫినిష్ చేసి అక్కడ కూడా అన్ని కంపెనీస్ వస్తే మరి మన పిల్లలు కూడా ఉద్యోగాలు అన్ని వచ్చే పరిస్థితి ఉంటుందని తెలియజేసుకుంటూ ఈరోజు నన్ను పిలిచినందుకు మా పేరెంట్స్కి, టీచర్స్కి, అలానే పిల్లలు కూడా thanks చెప్పుకుంటూ జై హింద్, జై భారత్.